గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను श्रीगुरुभ्यो नमः हरे ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरे ॐ अस्मद्गुरुः विद्यानन्दनाथगुरुचरणारविन्दाभ्यां नमो नमः अस्मद्गुरोः काश्च भगवत्सपवित्रं नारायणयतीश्वरक्षात्रं वन्दे दासकुटिस्थं दृष्टं रामायणदासस्वामिनं नमो नमः वन्दे शम्भुममापतिं सुरगुरुं वन्दे जगत्कारणं वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनं वन्दे मुकुन्दप्रियं वन्दे भक्तजनाश्चयं शवरदं वन्दे शिवं शङ्करम् श्रीमन्नामपयोदश्यामधरा బృళ్ళరామ జగదభిరామ రామ జనకామ మహోద్ధామ గుణస్తో మశరథ రామ నిరాటాటములకు బోరాటం మెట్లు గలిగే చే నారాటమిట్లు మానను గోరాట విలోని భద్రకుంజరమునకు శ్రీరామ రామజనతును

कामदं मोक्षदं तस्मै ओङ्काराय नमो नमः नमस्ते देवदेवेश नमस्ते परमेश्वरा नमस्ते वृषभारूढा नकाराय नमो नमः महादेवं महात्मानं महापातकनाशनं महापापहरं वन्दे मकाराय नमो नमः शिवं शान्तं जगन्नाथं लोकानुग्रहकारणं शिवमेकपरं नित्यं शिकाराय नमो नमः वाहनं वृषभोजस्य वासुकी कण्ठभूषणं वामे शक्तिधरं वन्दे बकाराय नमो नमः यत्र कुत्र स्थितं देवं सर्वव्यापिनमीश्वरम् ఎల్లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమర్త జగత సంహత్ మహసా నిధి ప్రణమామితమాదిత్యం బహిరంతస్తమోపహం నేను మార్చి ముప్పై తారీఖు సంవత్సరాది పండగ రోజున ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి షడ్గ్రహ గ్రహ కూటమి చేరింది దీనివల్ల రకరకాలైన సమస్యలు రకరకాలైన బాధలు మరి ప్రకృతి తాండవం ప్రకృతి విపత్తులు ఇవన్నీ కూడా జరుగుతాయి అందరం బాధపడతాం ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే ఒకప్పుడు పుణ్యమే ఎక్కువగా ఉండేది పాపం హరించడానికి అన్నదానం చేసేవాళ్ళు ప్రతి ఇంటి ముందు కూడా ఒక అరుగు అక్కడ ఒక చెట్టు బాగా చెట్టు పెరిగి ఆ అరుగు మీద కూర్చున్న వాళ్ళకి నీడనిచ్చేది అటువంటి అరుగులు ఎందుకు వేసేవాళ్ళంటే మధ్యాహ్నం తను భోజనం చేసే టైముకి ఎవరైనా ఆ అతిథి వస్తే ఆయన శ్రీ మహావిష్ణువుతో సమానమని ఎవరైనా వస్తారేమో అని ఎదురు చూసి గృహస్థ అయినటువంటి వాడు గృహస్థ అంటే వివాహం చేసుకొని భార్య పిల్లలతో ఉన్నటువంటి వాడిని గృహస్థు అంటారు అటువంటి గృహస్థు కనీసం వాకిట్లోకి వెళ్ళి చూసి ప్రతి వాళ్ళు కూడా పూర్వం పల్లెటూళ్ళల్లో కానీ బస్తీలో కానీ ఇంటి ముందు సింహద్వారానికి బయట గేటుకి ఈ పక్క ఆ పక్క అరుగు ఈ పక్క ఆ పక్క ఒక చెట్టు ఉండేది అయితే గృహస్థైనటువంటి వాడు ఎప్పుడు కూడా ఎవరికైనా పెట్టి తను తినాలి మరి ఎవరు దొరకపోతే జీవాలు ఉన్నాయి కుక్కలో ఆవులు మరి సాత్విక జీవరాశులు గోవు సాత్విక జీవరాశి అదే కాదు దాని నుంచి ప్రాణవాయువు వస్తుంది మరి ఆ ఆవు ఉన్న చోట ఎటువంటి క్షుద్ర జీవితాలు జీవాలు పాములు తేళ్ళు ఇట్లాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి అందుకోసమని ఆవులను మేపటం ఆవులకు ఆహారం పెట్టడం తను తినబోయే ముందు వాకిట్లోకి వెళ్ళి ఎవరైనా సరాసరి వచ్చి అన్నం పెట్టమంటే లేదనే ప్రసక్తి లేదు అట్లా కాదు బయటికి పోతే ఆ రోజుల్లో బస్సులు రైళ్ళు మరి ఇట్లాంటివి లేవు కార్లు సైకిళ్ళు మరి టూ వీలర్స్ లేవు ఒక ఊరి నుంచి ఒక ఊరికి నడిచి ప్రయాణం చేసేవాళ్ళు అట్లా వస్తుండగా మరి ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు బయలుదేరి నడిచి ఒక ఊరి నుంచి ఒక ఊరికే వెళ్ళేవాళ్ళు మరి అన్నం కట్టుకొచ్చుకొని మధ్యలోనే అయిపోతుంది మళ్ళీ కొంత దూరం వెళ్ళే ఆకలి అవుతుంది నడవడం మీద ఇంకా ఆకలి పెరుగుతుంది చివరికి ఎక్కడన్నా కాసిన మనుషులు తాగి ఎవరి వాకిటి ముందు అరుగు మీద కూర్చుంటే ఆ గృహస్థైన వాడు చూసి నాయనా ఎక్కడ పోతున్నావు అన్నం తిన్నావా అని అడిగి పిలిచి అన్నం పెట్టేవాడు అది ఎందుకు అనేది కొద్దిగా తెలియాలి అన్నదానాన్ని మించిన దానం లేదు తల్లిదండ్రుల కంటే మించిన దైవం లేదు సత్యము శీలత ధర్మము వీటిని మించినటువంటి ధర్మాలు లేవు ఇవి సత్యము శీలత ధర్మం అనేది అది గొప్ప తపస్సు కింద లెక్క దయ ఆ దయ ఎట్లా ఉండాలి అంటే మనం ఇంట్లో వరకే వండుకున్నాం మన వరకే సరిపోతుంది ఇంకొక మనిషి వస్తే చాలదు అట్లాంటి టైంలో ఎవరైనా వస్తే ముందు ఆ మనిషి కడుపు నిండా పెట్టి మిగిలిన తిరిగి కాస్త తింటే చచ్చిపోం బతుకుతాం తర్వాత వస్తారైతే వండుకొని తింటాం అది దయ ఏ జీవరాశికైనా అపకారం జరిగి ప్రాణావాస ప్రాణావసాన స్థితిలో ఉన్నప్పుడు దానికి వైద్యం చేయటం కనీసం ఎవరైనా చచ్చిపోతే ఎవరు దిక్కులైన వాళ్ళని తీసుకెళ్ళి దహనం చేయటం అది అనాథప్రేత సంస్కారే కోటి యజ్ఞ ఫలం లభ్యత వాళ్ళని తీసుకెళ్ళి మట్టి చేస్తే కోటి యజ్ఞాలు చేసిన ఫలితం ఉంది అని ఇట్లాంటివన్నీ చేయటమే కాకుండా ఎవరి కుల దైవాన్ని వాడు పూజించేవాళ్ళు ఎవరి ఇంటి దైవుణ్ణి వాడు పూజించేవాళ్ళు ఎవరి కుల దైవాన్ని గ్రామ దేవతని ఇంటి దైవాల్ని ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులని భార్యని వాళ్ళకి ఎటువంటి అపకారం జరగకుండా వాళ్ళెంతో ప్రేమతో వాళ్ళకి లోటు అనేది లేకుండా పెద్దవాళ్ళని చుట్టం ఇది ధర్మం ధర్మం రక్షత రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మాన్ని రక్ష రక్షిస్తుంది ధర్మస్య జయోస్తూ నువ్వు ధర్మంతో ఉంటే నీకు జయమే అపజయం ఉండదు అధర్మస్య నాశోస్తు అధర్మం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మొత్తం నాశనం అయిపోతుంది ధర్మస్య జయోస్తువు అధర్మస్య నాశవస్తు ప్రాణిషు సద్భావనాస్తు ప్రాణి ఏ జీవరాశి ప్రాణైనా సరే మంచి భావనతో ఉండి దానికి బాధ కలిగినప్పుడు ఆ బాధ పోవటానికి మార్గం ఏదో చూచి దాన్ని బతికించేది ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణం వస్తు విశ్వం విశ్వం అంటే ప్రపంచం మొత్తం విశ్వస్య కళ్యాణం వస్తువు అని చెప్తుంది అది అందరూ కూడా పాటించేవాళ్ళు దాదాపు ఇప్పటికీ దాదాపు మాకు ఊహ తెలిసేపటికి నాకు ఇవాళ ఎనభై రెండు సంవత్సరాల వయస్సు నాకు ఊహ తెలిసే రోజులకి రోజుల్లో అటువంటి సత్య ధర్మాల కట్టుబడి ఉన్నారు అట్లా ఉన్నారని తెలియడానికి కారణం ఏంటంటే నాకు పది సంవత్సరాల వయసు వచ్చేవాడికి నా తండ్రి పూర్తిగా అనారోగ్యవంతుడు నా తండ్రికి మూర్చులు అంటే ఫిట్స్ వచ్చేవి అమావాస్యకి పౌర్ణకి ఫిట్స్ వచ్చేవి కింద పడి గేలా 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 తన్నుకొని ఆ చేతులు కాళ్ళు కొట్టుకుపోయి దెబ్బలు తగిలి నడిచిపోతూ ఉంటే ఏ గోడ మీద పడతాడో ఎక్కడ పడతాడో తెలియదు వాళ్ళంతా దెబ్బలు తగిలి నాలికంతా బాగా కొనుక్కొని ఆ ఫిట్టి వచ్చినప్పుడు ఆ పుండ్లు మాని అన్నం తినాలంటే కనీసం పాలు మజ్జిగ పోస్తే కూడా నోరు మంట పుట్టేది అట్లాంటి బాధ నా తండ్రి పడ్డాడు పది సంవత్సరాల వయసు నుంచి ఆయనతో చాలా కష్టపడ్డాం అట్లా ఆయనేమీ సంపాదన లేకుండా పోయినాడు నాకు చెల్లెళ్ళు ఇద్దరు నాకు అక్కలు ఇద్దరు మా తల్లి తండ్రి ఇంతమంది జీవించాలి ఏదో నా చేతలేని చేసి బ్రాహ్మడికి ఒక పద్ధతి ఉంది ఉపనయనము నాటి మాట ఉన్నది సుమతి అని ఉపనయన రోజున ఎంత కోటీశ్వరుడైనా రాజాది రాజులైన ఒడుగైన తర్వాత భవతీ భిక్షాందేహి భవాన్ భిక్షాందేహి అని ముష్టిస్తారు అది ఎందుకంటే ఏ మహాపతివ్రత చేతి మీదుగా ఇచ్చినటువంటి దానం ఆహారం దానివల్ల మంచి విద్యావంతులు అవుతారని ధర్మశాస్త్రం చెప్తుంది ఉదయం పూట ముష్టికి వెళ్ళేవారు బియ్యానికి మధ్యాహ్నం పూట బ్రాహ్మణ ఏ మధవకరానికి వెళ్ళి కష్టపడి చదువుకొని ఈరోజు కూడా వాళ్ళకి నేను చదువుకునే రోజుల్లో నాకు స్టైఫండ్ నిచ్చేవాళ్ళు అట్లా వాళ్ళంతా ఇస్తే నా కుటుంబాన్ని పోషించుకొని నేను చదువుకొని మరి కుటుంబానికి చాలనంత సంపాదన వచ్చిందాకా చదువుకొని కనీసం అప్పుడు నాకు మూడు వందలు వచ్చేవి స్టైఫండ్ ఇచ్చేది అందరి ఇంటిని కొంతమంది ఇచ్చేవాళ్ళు నూట యాభై రూపాయల ఆదాయం రాగానే నేను మీ దగ్గర తీసుకుని అంటే ఒక ఆయన పిలిచియ్యరా నీకు ఎంత వస్తుందిరా అంటే నాకు నూట యాభై వస్తుందండి సంపాదన మరి మేము ఇచ్చేది ఎంత వస్తుందంటే మూడు వందలు వస్తుంది సగమే కదరా అంటే నేను అన్నాను సగమేనండి మీ మూడు వందలు నా నూట యాభై ఉంటే నాకు అహంకారం పెరుగుతుంది అదే నూట యాభైతో కష్టపడి సంపాదించుకుంటాను పైకొస్తాను నా తల్లిదండ్రులను పోషించుకుంటాను మా పిల్లల ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేస్తాను అంటే ఆయన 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 పేరు చెరువు సూర్యనారాయణ గారు గుంటూరు మహానుభావుడు ఆయన లేరు ఏ లోకంలో ఉన్నారో ఆ మహానుభావుడు నన్ను శతవిధాల కనిపెట్టి చూస్తుంటే నీ పిల్లల పెళ్ళిళ్ళైతే చెప్పు ఒకవేళ ఒక పెళ్ళి నా సొంత డబ్బులతో చేస్తాను మిగతా వాళ్ళకు కూడా సహకరిస్తానంటే అంత పరిస్థితి చేస్తానండి అని నా కష్టార్జితంతో చెప్పలబడి ఆడపిల్లల పెళ్ళి జరిగిపోయినాయి పద్దెనిమిది నుండి పంతొమ్మిది వచ్చేవాడికి మా నాన్నగారు పోయినాడు మరి మా నాన్నగారు పోయిన తర్వాత ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడి సంపాదించుకొని బతికాను ఆ రోజుల్లో అందరూ సత్యానికి ధర్మానికి నిలబడ్డారు కాబట్టి ఇవాళ నేను నా తల్లిదండ్రులు మా కుటుంబం మా వంశం బాగుపడ్డది ఏ మహాతల్లి చేతి మీదుగా పెట్టినటువంటి ధర్మంతో నేను ఇవాళ పది మందికి చెప్పేటట్లుగా మరి అమెరికా రష్యా ఆస్ట్రేలియా ఇట్లాంటి దేశాల నుంచి జాతకం చెప్పమని ఫోన్లు ఉన్నాయి దాంతో నేను జీవిస్తున్నాను అప్పుడు అంత ధర్మం ఉంది ఇప్పుడు అంత ధర్మం లేదు ఎందుకు లేదు అంటే వచ్చేది చాలని పరిస్థితి పిల్లల్ని చదువుకు చేరిస్తే ఎల్కేజీ నెలకి కనీసం చాలా ఖర్చు ఎక్కువ అవుతుంది అంటున్నారు వాళ్ళ సంపాదన సగం కూడా చాటం లేదంటున్నారు పిల్లల చదువులకే అంత కష్టమైంది రోజుల్లో దోచుకొని తింటే కానీ బతకలేనటువంటి పరిస్థితులు ఏర్పడి చాలక అధర్మమైన సంపాదన సంపాదించుకుంటూ రకరకాలైన ఎటువంటి అధర్మమైన పనులైనా సాగు చేసి సంపాదించుకొని బతుకుతూ పడుతూ పడుతున్నారు ఇప్పుడు మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు మరి మీనరాశిలోకి ఆరు పాపగ్రహాలు షడ్ గ్రహ కూటమే వచ్చింది దీనివల్ల చాలా బాధలు పడతారు కాబట్టి ఎవరికి వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి మీ రీత్యా దోషాలు ఉంటే వాటిని చేయించుకోండి పాపగ్రహాల వీక్షణ వల్ల చాలా రకాల బాధలు వస్తాయి మనం ఏమి చేయకుండానే మనం పడాల్సి వస్తుంది అని చెప్పటం జరిగింది అట్లా చెబితే కూడా కొంతమంది విమర్శించడం జరిగింది ఆపుచబుతా అయిందా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల పన్నెండవ రాశి మీనరాశి మరి ఈ మీనరాశికి ఏనాడు శని రెండో భాగం రెండు సంవత్సరాల నాకు గడిచిపోయింది మరి జన్మం జన్మంలో పుట్టిన పసిపిల్లాడి పరిస్థితి ఎటు అట్లా ఉంటుంది పసిపిల్లవాడికి తాళే పాలు పోగిపో ఇవ్వకపోయినా బాధే తల్లి వాతాం వేరు చేసే వస్తువులు తింటే వాడికి వా వాతం పట్టుకుంటుంది బాధపడతాడు మరి ఈ టైంలో వ్యాపారం బాగుంది మంచి జ్ఞానం ఉంటుంది కానీ ఎక్కడ డబ్బులు అక్కడ మసి ఏమైపోతున్నాయో అర్థం కాదు తినటానికి అన్నం తింటానికి కూడా తిండి కూడా గతి ఉండదు చాలా బాధలు ఎక్కువగా ఉంటాయి ఇంట్లో వాళ్ళకి ఎక్కడ లేని విలక్తి పుడుతుంది ఎందుకు ఈ సంసారం అనేటువంటి భార్యకి బాధ కలుగుతుంది పిల్లలకు విలుక్తి కలుగుతుంది బ్రతకటం అనవసరం చచ్చిపోదామైన పరిస్థితి వస్తుంది ఈ బాధల నుంచి మనం తప్పించుకోవాలి అనేటట్లయితే ముందుగా ఈ ఏలనాడ శని ప్రతి మానవుడికి వస్తుంది ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ చేసిన పాపం వల్ల ఈ సమస్యలన్నీ వస్తాయి అందులో సెప్టెంబర్ పదమూడు వరకు శని కూజులు సమసప్తకంలో ఉండటం చేత ఉపద్రవాలు వర్షాలు మరి గాలివాలు మరి భూకంపాలు ప్రపంచం మొత్తం కూడా తల్లరిజల్లిపోయేటువంటి పరిస్థితులు వస్తాయని నేను ఇదివరకే చెప్పాను అట్లా చెబితే జ్యోతిష్యం చెప్పమంటే అట్ట అవుతుంది ఇట్ట అవుతుంది దేశమంతా ఇట్ట అవుతుంది అని భయపెట్టే మాటలు చెబుతున్నావని నేను నన్ను ఇట్లాంటి మాటలు చెప్పొద్దని నాకు బెదిరింపు కాల్సొచ్చినాయి ఇప్పుడు ఏమనుభవిస్తున్నాం ఉత్తర దేశంలో ఉత్తర కాశీ హరిద్వార్ ఋషికేశ్ మొత్తం మునిగిపోయింది కాశీ మునిగిపోయింది మరి గంగా ఉప్పొంగిపోయింది ఋషికేశ్ అంటే ఋషులుండేటువంటి స్థలం ఋషులు ఉండే స్థలం కూడా మునిగిపోయింది అంటే మనమంతా చేసుకున్నటువంటి మహాపాపం ప్రపంచంలో చేసుకున్న మహాపాపం ఎట్లా ఉంటుందంటే ఒక పూజలు తగలబెడితే ఆ మసి మొత్తం మంచి ఇళ్ళకు తగ్గుతుంది ఆ మంటలు రావడం దొరుకుతాయి ఆ మసి వచ్చి వేసుకున్న రంగులు కూడా పోతాయి కాదు ఆ మంటలకి ఆ తాటాలని మేలబడి ఉళ్ళంతా కాలిపోతుంది ఒక ఇంటిలో కాదు ఒక ఇంటిని పది ఇళ్ళకి పెడుతుంది మరి శని కుజుల యొక్క సమసప్తక దోషం వల్ల దేశం ప్రపంచం మొత్తం ఇవాళ పాకిస్తాన్ కొట్టుకోనిపోతుంది పాకిస్తాన్లో కూడా చాలా గందరగోళంగా ఉన్నాయి మరి ఎవరన్నా చెడిపోవాలి మనుషులు తిండి దాకా ఇబ్బంది పడాలి బాధపడిపోవాలి అని కోరుకునేవాడు ఉంటే వాళ్ళంతటి నీచుడు వాళ్ళంత దుర్మార్గుడు ఉండడు ఇవాళ స్వార్థం ఈ స్వార్థం ఎవరికి వాళ్ళకి నేనే బాగా సంపాదించుకోవాలి అందరికంటేనే ఎక్కువ స్థితిలో ఉండాలి అనేటువంటి దురాశ మనకున్న స్థితిలో మనకంటే తక్కువ వాడిని చూసి మనం వాడికంటే బాగున్నాం మనం తింటూ వాడిని వెళదామనేటువంటి ఉద్దేశం లేదు మనం ఎట్లా పైకి వస్తామా మనకంటే పైవాడిని చూసి దురాశపడి ఈ దురాశతోటి చేయరాలి తప్పుడు పనులు చేసి ఈ దురాశతోటి దుర్మార్గమైన సంపాదన సంపాదించి మరి తను చేసిన పాపం తన భార్య పిల్లలు అందరూ అనుభవించి దేశం కూడా పాపానికి శిక్షింపబడి మొత్తం భ్రష్టత్వం పట్టిపోయింది కాబట్టి ఈ పాపం నుంచి బయటపడాలి అంటే ఎవరి ఇంటి దేవదైవాన్ని వాళ్ళు పూజించాలి ఇంట్లో తల్లిదండ్రులని భార్యని ముగ్గురిని కూడా ఇబ్బంది లేకుండా బాధ పెట్టకుండా వాళ్ళని ప్రేమగా చూడాలి రెండోది రోజులో ఒక రెండు గంటల టైము ఓం నమ శివాయ లేకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నా నమో నారాయణాయ ఇట్లాంటి మహామంత్రాలు ఉన్నాయి ఒక్క రెండు గంటల సేపు స్నానం చేసి కూర్చొని ఈ మంత్రాలు ప్రతి వాళ్ళు అనుష్ఠాన చేస్తే అనుష్ఠానం చేస్తే వేరే ఈ అందరికీ పనిచేసారు అది బాగా కలిసి వస్తుంది కాబట్టి శ్రీరామ రామ రామే తీ రమే రామే మనోరమే సహస్రనామ దత్తులము రామనామ రామనామ వరాల్ని ఈ ఒక్కసారి ఈ మాట అంటే వెయ్యి సార్లు అన్న ఆయన అన్నట్టు అవుతుందిట కాబట్టి ఇటువంటి మహామంత్రాలు ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒక్కసారి మాత్రం చూచి వదిలిపెట్టబాకండి ఈ చెప్పింది ఒకటికి నాలుగు సార్లు పది సార్లు వినండి ఏ మంత్రం చెప్పాము ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమ శివాయ ఓం నమో నారాయణాయ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రామనామ రామనామరాజు హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇది షోడశనామా అని కలి కల్మష ఈ నామం కలిలో ఉన్నటువంటి కల్మషం మొత్తం పోతుంది పాపం అంతా కూడా చేతికి అంటిన బురదని కడుక్కుంటే ఎట్లా పోతుందో సమస్త పాపాలు కూడా పోతాయి హరే నామరే నామ నామేవ కేవలము కలవు నాస్తివ నాస్యవ నాస్యవ్ఞాన చెప్పి ఉన్నది కాబట్టి ఇది పాటిస్తూ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాలు చూపించుకో తగిన శాంతులు చేసుకొని మీకు కావాలంటే జాతకం చెప్పాలంటే తగిన ఫీజు తీసుకొని మాత్రం జా జాతకం చెప్పడం జరుగుతుంది మీ జాతకం చెప్పాలంటే సెవెన్ ఎయిట్ జీరో వన్ జీరో సెవెన్ వన్ నైన్ ఫోర్ సిక్స్ ఇది ఒక నెంబరు ఇంకో నెంబరు సిక్స్ త్రీ త్రిబుల్ జీరో సిక్స్ వన్ టూ ఫోర్ వన్ ఈ నెంబరు ఈ రెండు నెంబర్లలో ఫోన్ చేసి మీతో నేనే స్వయంగా మాట్లా